ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, వైదిక సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని. భగత్ సింగ్ నగర్, ఆర్య సమాజ్, కామారెడ్డి, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని. చతుర్వేదాల ప్రకారం ప్రజలారా, వేదాల్లో ఉన్నట్టు శాస్త్ర విజ్ఞానం సైంటిఫికల్గా ఆ వేదం నుంచి ఉద్భవించిన ఋషిమునుల యొక్క విజ్ఞానం ద్వారా బోన్ మ్యారో క్యాన్సర్, ఈ బోన్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటుంది. 100% క్యూర్ అవుతుంది, 100% curable treatment bone cancer, bone marrow cancer, bones joint cancer, 3 types of cancers, bone cancers. మన దగ్గర 25 టైప్స్ ఆఫ్ 25 రకాల క్యాన్సర్లకు ట్రీట్మెంట్ ఉన్నది, 100% క్యూర్ అవుతుంది. ఈ వేదం ప్రకారం అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో, అలోపతి వైద్యంలో కాదు ప్రజలారా. ఈ విధంగా బోన్లో బోన్ మ్యారో అంటే ఎముక మధ్య పూలుగు అంటామా, ఆ పూలుగులో ఇట్లా డ్రైనెస్ అవుతుంది. ఈ యొక్క బోన్ మ్యారో క్యాన్సర్ యొక్క లక్షణాలు, సిమ్టమ్స్ ఏంటో తెలియజేస్తాను. అయితే నేను వైదిక శాస్త్రవేత్తగా, సైంటిస్ట్గా, పురోహితునిగా కరోనా కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత బూస్టర్ ఉన్నాయి కదా, వ్యాక్సిన్ తీసుకున్నాక రకరకాల బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ ఇట్లా క్యాన్సర్లు అన్నీ వస్తాయి, అన్ని రకాల రోగాలు వస్తున్నాయి, వాటి అన్ని ట్రీట్మెంట్ ఉంది. నేను సైంటిస్ట్గా సుప్రీంకోర్టులో మేము గెలిచినాం, కరోనా అన్న వైరస్ లేదు. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు కాంపన్సేషన్, వేల నష్టపరిహారం, కాంపన్సేషన్ వేల కోట్లలో వస్తుంది. ప్రజలారా, శాస్త్రాల ప్రకారం, వేద శాస్త్రాల ప్రకారం నా హైందవ హిందూ ప్రజలను కాపాడుకోవడానికి ఈ వీడియో చేస్తున్నా, సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎనీ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఉన్నది భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం. దేశీయ చికిత్సా పద్ధతులు, ఈ దేశీయ చికిత్సా పద్ధతులు, విదేశీ వైద్యం, అలోపతి వైద్యం కాదు. అన్ని రకాల డిసీజ్కి ఉంది. అంటే ముందు సుప్రీంకోర్టు తీర్పు నమ్మాలి. నా వేదాలు ఉన్న విజ్ఞానం, అగ్నిహోత్రం, పంచగవ్య, ఆవు పెండ, ఆవు మూత్రం, ఆవు నెయ్యి, తర్వాత చికిత్సా పద్ధతులు ఉంటాయి. ఆయుర్వేదం ధన్వంతరి మహర్షి, యోగా పతంజలి మహర్షి, సాత్విక భోజనంతో ఏ రోగానికి ఏం తినకూడదు అన్నది ఋతు అనుకూలించి ఇంత అద్భుతమైన విజ్ఞానం స్వదేశీ హిందూ మతంలోనే, హైందవ సనాతన ధర్మంలోనే ఉన్నది. వేద విజ్ఞానం ఇస్తున్నాను. ఈ యొక్క ట్రీట్మెంట్కి రండి. ఒక వ్యక్తి బోన్ క్యాన్సర్ కానీ, బోన్ మ్యారో క్యాన్సర్ కానీ, బోన్ జాయింట్స్ క్యాన్సర్ కానీ మూడు రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇది మనం చెప్తున్నది bone marrow cancer, 100% curable treatment ఉంది ప్రజలారా. అయితే ప్లేట్లెట్ తగ్గుతాయి ఈ విధంగా. ఈ విధంగా మన బోన్ మ్యారో ఇది ఉందా డ్రైనెస్ అయిపోతుంది. ఈ విధంగా ఇట్లా బ్లడ్ మొత్తం చెడిపోతుంటుంది. అందులో మనకు అక్కడ ఉత్పత్తి ఎక్కడైతే బోన్ మ్యారో పూలుగులో రక్తం ఉత్పత్తి అవుతుంది, అది డ్రై అవుతుంది, ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు రక్తం ఉత్పత్తి కాకపోతే ఇంకేంది, దేహంలో ఉన్న అవయవాలకి రక్తంతో ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అందకపోతే మీకు బలహీనత ఏర్పడుతుంది, రక్తం ప్లేట్లెట్ తగ్గిపోతాయి. ఈ విధంగా పూలుగు లోపల ఇట్లా బ్లాక్ అయిపోతుంది, నల్లగా అయిపోతుంది, ఇట్లా రెడ్ డాట్స్ మీకు అక్కడ రిపోర్ట్లో కూడా రెడ్ రెడ్ ఎర్రగా ఏర్పడుతుంటుంది. ఈ విధంగా కీమో రేడియేషన్ తీసుకొని బయోప్స్కి వెళ్తున్న తర్వాత మీకు bone cancer, bone marrow cancer, bone joint cancer ఇట్లా ఉంటాయి. ఇది బోన్ మ్యారో క్యాన్సర్ గురించి మనం వీడియో చేస్తున్నాం, తెలియజేస్తున్నాను. వీటికి ట్రీట్మెంట్ ఉంది, ప్రజలారా సంప్రదించండి. వీటి సిమ్టమ్స్ ఏంటి, లక్షణాలు ఏంటి తెలియజేస్తాను. ఈ విధంగా బోన్ మ్యారో ఇట్లా పూలుగా ఉంటుంది కదా, ఇట్లా బ్లాక్ అయిపోతుంది, నల్లగా అయిపోతుంది, మొత్తం అలా రక్తమే ఉత్పత్తి కాదు, నల్లగా అయిపోతే ఇక జాయింట్స్ లోపల అక్కడక్కడ బాడీ లోపల అంతటా పెయిన్స్ తయారవుతాయి, నొప్పులు తయారవుతాయి, నడవరాదు, నీరసంగా అట్లా తయారవుతుంది, రక్తహీనత ఏర్పడుతుంది. హిమోగ్లోబిన్ ఉత్పత్తి కానప్పుడు నీకు ఇక అవయవాల లోపల ఇన్నర్ ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి, నీరసంగా పండు రోగం అంటామా, పండు వారినట్టు పీక్కపోతారు, రక్తహీనత ఏర్పడుతుంది. ఇది దీంతో బ్లడ్ క్యాన్సర్ కూడా అవుతుంది. ఈ బోన్ క్యాన్సర్ లక్షణాలు ఇవి నేను తెలియజేస్తాను. మన దేశీయ చికిత్సా పద్ధతిలో నా హిందూ ప్రజలు నమ్మండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇది కథ. బోన్ క్యాన్సర్ యొక్క బోన్ మ్యారో క్యాన్సర్ లక్షణాలు, ఎనీ క్యాన్సర్ లోపల ఈ బోన్ క్యాన్సర్ లక్షణాలు ఏమవుతుంది, బొక్క ఎముకల మధ్యలో ఈ యొక్క క్యాన్సర్ ఎముక ఉబ్బడపని బోన్ క్యాన్సర్ ఉబ్బుతుంటాయి, ఎముక పెరుగుతుంటుంది. ఈ బోన్ మధ్య లోపల బోన్ మ్యారో లోపల బోన్ క్యాన్సర్ ఏర్పడి రెడ్డిష్గా కుళ్ళిపోతుంటుంది, డ్రైనెస్ అవుతుంది, బ్లాక్ అయిపోతుంది. అక్కడ డ్రై అయిపోయినాక ఏమి సొప్పబోని లెక్క తయారవుతుంది. ఎముక మధ్య ఎముక పూలుగుంట బోన్స్ మధ్యలో బోన్స్ మ్యారోలో రక్త ఉత్పత్తి కాక చెడిపోయి కుళ్ళిపోయి చెడిపోయిన చొప్పబెండు లెక్క బలహీనత అవుతుంది, క్రాక్స్ కూడా అవుతాయి. బోన్స్ ఎముక నల్లగా కుళ్ళిపోతుంది, రక్తం ఉత్పత్తి కాదు, బలహీనంగా అయి రక్తంహీనత ఏర్పడి ఎముక శరీరం మొత్తంలో అవయవాల్లో జాయింట్స్లో నొప్పులు, ఎముకలు, కండరాలు, కండరహీనత, కండరాల్లో రక్త ప్రసరణ కండరాల్లో ఉండదు, ఉండనప్పుడు ఆక్సిజన్ అందదు, మజిల్స్, న్యూరో, ఇన్నర్ ఆర్గాన్స్లో బ్లడ్ అందక ఈ యొక్క ఎముకల్లో ఉన్న బోన్ మ్యారో లోపల మీకు రక్తం ఉత్పత్తి కాదు, కాకపోతే డ్రైనెస్ అయిపోతుంది, నీరసం అయిపోతారు, హిమోగ్లోబిన్ ఎక్కించాలి, రక్తం ఎక్కించాల్సి వస్తుంది, బ్లడ్ క్యాన్సర్ కూడా మారిపోతుంది.
కొన్ని చోట్ల గడ్డలు, కంతులు, ట్యూమర్స్ లెక్క కూడా అవుతుంటాయి, గ్రోత్ అవుతుంటుంది. అన్నోన్గా ఎక్కడ పడితే అక్కడ తలలో లేకపోతే ఎముకలు పెరుగుతుంటాయి. నీరసం, రక్తం అందదు కాబట్టి నీరసము, ఆయాసము ఉంటుంది, అజీర్ణం ఉంటుంది, ఆకలి వేయదు. ఆకలి వేయకపోతే రక్తం నీకు భోజనం నుంచి తీసుకునే ఇన్నర్ ఫంక్షన్ లోపల జరగదు. జరగకపోతే శక్తిహీనత అవుతుంది, నడిచే శక్తి ఉండదు. మల్టీ ఆర్గాన్ శరీరంలో చెడిపోతుంటాయి. వాత రోగాలు, బాడీ పెయిన్స్ అవుతాయి, వాత రోగాలు ఎక్కువ అవుతాయి, తల భారంగా ఉంటుంది. ఒకసారి అనుకో కండరాలు, నరాలు పెయిన్స్ ఎక్కువగా అవుతాయి, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది, మృతి చెందే అవకాశం అలోపతి వైద్యంలో ఉంటుంది. మన వైద్యంలో మొదట తెలియగానే వస్తే అద్భుతమైన రిజల్ట్ ఫలితం ఉంటుంది ప్రజలారా. బోన్ మ్యారోలో అద్భుతమైన ఫలితాలు మన స్వదేశీ వైద్య విధానంలో అద్భుతంగా ఉంది. ఇలా బోన్ మ్యారో లోపల క్యూర్ అవుతుంది ఈ బోన్ క్యాన్సర్కి. ఈ దేశీయ చికిత్సా పద్ధతులు నమ్మండి. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎనీ డిసీజ్ క్యూర్ అవుతుంది, కంట్రోల్ కాదు. అది అలోపతోడు కోట్ల మందికి వ్యాక్సిన్లు ఇచ్చి చంపి సుప్రీంకోర్టులో ఓడిపోయాడు. ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనుసరించి వేల కోట్లు వస్తాయి. దేశ హితం కోసం నా హిందూ సమాజాన్ని కాపాడుకుంటా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ ప్రజల్ని కాపాడుకోవడానికి నేను ఒక ఆశ్రమాలు, అర్కాస్ ఒకటి ఆశ్రమ నిర్మాణాలు చేయడానికి, ఇలా bone marrow cancer కానీ, క్యాన్సర్, బోన్ క్యాన్సర్ కానీ, బోన్లో జాయింట్ క్యాన్సర్ అయినా, ఇంకా ఏ క్యాన్సర్, ఏ రోగాలు, HIV, AIDS, cancer, సంతానం కాదు, వ్యాక్సిన్ తీసుకున్నాక సంతాన ప్రాబ్లమ్స్ కూడా అవుతాయి, లేదా కిడ్నీలు చెడిపోయినా, ఏ రోగం వచ్చినా ఆశ్రమంలోని తక్క చేసుకొని మీరు ఇంటికి ఆనందంగా, ఆరోగ్యంగా మీ కుటుంబంలో కలవడానికి నేను ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్స్, విరాళాలు అడుగుతున్నా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు మీ దగ్గర ఉన్న ధనాన్ని ఇవ్వండి. ఈ దేశంలో, భారతదేశంలో హిందువులు మీ దగ్గర ఉన్న ధనాన్ని దానం చేయండి. ఒకవేళ మీరు చేయకపోతే మీకు తెలిసిన NRIs, విదేశాల్లో ఉన్నటువంటి హిందువుల దగ్గర డొనేషన్స్ అడగండి. నా నంబర్కి, ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి, మీకు అకౌంట్ నెంబర్తో సహా తెలియజేస్తాను. హిందూ మతస్థుని కాపాడుకోవడానికి నేను ఈ దేశీయ చికిత్సా పద్ధతులను అక్కడ తక్క చేసి అక్కడే ట్రీట్మెంట్ చేసుకొని నువ్వు ఇంటికి ఆనందంగా పోవాలి. ఎందుకంటే నీకోసం నేను తప్ప ఎవరు లేరు ప్రజలారా. ఈ బోన్ మ్యారో కానీ ఏ క్యాన్సర్ అని తక్క చేసుకొని ఆనందంగా నువ్వు ఇంటికి వెళ్ళాలి. దానికోసం నేను డొనేషన్స్, విరాళాలు అడుగుతున్నాను. సంప్రదించండి. మీ దగ్గర ధనం మీ చేతిలో ఉన్నప్పుడే ఇవ్వండి, సత్యం వైపు ఇవ్వండి. దేశ హితం కోసం, సనాతన ధర్మం కోసం నేను మీకోసం ఉన్నాను ప్రజలారా. ట్రీట్మెంట్ చేయడానికి రండి, యోగా శిబిరాలకు రండి. అర్కాస్ ఒకటి పార్టీ యోగా శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఆ యోగా శిబిరాలు కూడా అటెండ్ చేయండి. మీకు కోట్ల ధనంతో పాటు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ దేశీయ చికిత్సా పద్ధతుల వైపు వచ్చి సంపూర్ణ ఆరోగ్యవంతమై ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగా, సాత్విక భోజనంతో నా హైందవ సమాజం, హిందూ సమాజం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని ఆశిస్తున్నాను. సంప్రదించండి. నా నంబర్ 7013263242, 263242. ఇది ఫోన్‌పే నంబర్ కూడా ఇదే. పూర్తి వివరాలకు, చికిత్సా పద్ధతులకు సంప్రదించండి. ఒక వ్యక్తి క్యాన్సర్స్ వచ్చిన తర్వాత, ఎనీ డిసీజ్ వచ్చినా, మల్టీ ఆర్గాన్, ఒకటి కంటే ఎక్కువ అవయవాలు చెడిపోయినా ట్రీట్మెంట్ కోసం ఒక మీకు తెలిసింది ఆ వ్యక్తి ఒక 10 రోజుల్లో లేదా నెల, 2 నెలలు, 3 నెలలు చనిపోతాడు అనుకున్నప్పుడు సంప్రదించండి. సంపూర్ణ ట్రీట్మెంట్ చికిత్సా పద్ధతులు ఉన్నాయి ప్రజలారా. న్యాయస్థానం అనే సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఈ భారతదేశంలో నీకు వేల కోట్లు వస్తాయి. ఆ విధానాలన్నీ యోగా శిబిరాల్లో చెప్పుకుందాం. పూర్తి వివరాలకు సంప్రదించండి, చికిత్సా పద్ధతులకు సంప్రదించండి. వస్తారని ఆశిస్తూ, సంపూర్ణ ఆరోగ్యవంతులై మీ కుటుంబంలో కలుస్తారని ఆశిస్తూ, మీ దగ్గర ఉన్న ధనాన్ని డొనేషన్ చేయండి. ఓం నమస్తే. జై సీతారాం, భారత్ మాతా की జై, గోమాతా की జై, జై గోమాత గోపిత. ఓం నమస్తే.